అమ్మా తమ్ముడు మన్ను తినేను చూడమ్మా అని రామన్న తెలుపగా, ఏది నీ నోరు చూపుమనగా చూపితివట నీ నోటను బాపురే 14 భువన భాండములను. ఆ రూపముగనన యశోదకు తాపము నశించి జన్మ ధన్యత పొందెనని మనకు తెలుసు. వీటినే ఏడేడు 14 లోకాలని అంటుంటాము. పైవైపునున్నవి ఊర్ధ్వలోకాలు భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. క్రింది వైపునున్నవి అధోలోకాలు అతల, వితల, సుతల, రసాతల, మహాతల, తలాతల, పాతాళం. మన హిందూ పురాణాలలో బ్రహ్మాండాన్ని కొన్ని లోకాలుగా విభజించారు. ఇవన్నీ విరాట్ పురుషుని యొక్క విశ్వరూపంలోని శరీరంలోని అవయవాలుగా భావించారు. మహాభాగవతం రెండవ స్కంధంలో ఈ లోకాల గురించి వర్ణన ఉంది. మొత్తం 14 లోకాలని, వాటిలో పైనున్న 7 ఊర్ధ్వలోకాలు, క్రిందనున్న 7 అధోలోకాలు అని చెబుతారు. లోకాల విభజన. లోకాలు మూడని కొందరు, ఏడని కొందరు, 14అని కొందరు అంటుంటారు. లోక